మన సాధనలో వచ్చే మరొక ఆటంకం ఏమిటంటే నిర్లక్ష్యం. ఇది సోమర్తనం కన్నా ప్రమాదకరమైనది. ఇది సాధన యొక్క మూలానికే ముప్పు తెస్తుంది. ఆధ్యాత్మిక సాధనను పతంజలి మహర్షి అత్యంత శ్రద్ధతో నిరంతరం చేసే ప్రయత్నం అని నిర్వచించారు. కనుక అశ్రద్ధ సాధకుని గమ్యం వైపు ఒక్క అడుగు కూడా వెయ్యనివ్వదు. అందుచేత అశ్రద్ధను జయించి లక్ష్యం వైపు పురోగమించడం సాధకుని యొక్క ప్రధాన కర్తవ్యం. నిర్లక్ష్యం 2 కారణాల వల్ల కలగవచ్చును. మొదటిది, గురువర్యుల యొక్క మార్గదర్శకత్వం తన అభిరుచికి అనుగుణంగా లేదన్న అపోహ. రెండవది, సాధారణంగా సాధకుడు తాను గుర్తించలేని స్వయంకృత అపరాధాల వల్ల తన అభివృద్ధి కుంటుపడటం. సాధకుడు దృష్టిని అంతర్ముఖం చేసి తన స్థితిని తెలుసుకుని దానికి తగిన నివారణోపాయాలు తెలుసుకొనవచ్చును. ఈ నిర్లక్ష్య వైఖరి నుండి మనల్ని మనం కాపాడుకునే పద్ధతి ఏమిటంటే, గురువర్యుల రచనలు మరియు మన సంస్థకు సంబంధించిన సాహిత్యాన్ని చదవటం, ఎక్కువ సమయం గురువర్యులను గురించి సహజ మార్గ పద్ధతి యొక్క విశిష్టత మాట్లాడుతూ ఉండే సోదర అభ్యాసుల సాంగత్యంలో గడపడం ద్వారా అశ్రద్ధను జయించవచ్చును. నిరంతర స్మరణ అభ్యాసిలోని నిర్లక్ష్యాన్ని తొలగించి సాధనలో ఆసక్తిని పెంపొందిస్తుంది.